This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు ఇంటర్నేషనల్ కాపర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన జాతీయ వర్క్షాప్ జరుగుతుంది. దీనికి సంబంధించి International Copper Association of India Telugu రాష్ట్రాలకు సంబంధించి ప్రాజెక్ట్ అసోసియేట్ Dr. Krishna Reddy గారు ఉన్నారు. ఈ వర్క్షాప్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, Dr. Krishna Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అసోసియేషన్ గొప్పతనం ఏంటి అని అంటే, International Copper Association New York headquartered అయి ఉంది. ఈ ఐసీఏకి గవర్నమెంట్ ఫండింగ్ రావట్లేదు. దీనికి వచ్చేది మినరల్స్ ఫౌండేషన్. అంటే కొన్ని కంపెనీస్ ఎవరైతే మినరల్ తీస్తారో వాళ్ళందరూ కూడా మంచి కాపర్ వాడటం వల్ల మానవాళికి ఎలా మేలు జరుగుతుంది, హ్యూమన్ బీయింగ్స్కి ఎట్లా మేలు జరుగుతుంది, by use of good copper how it is benefited to the human beings, like in terms of energy saving, in terms of energy efficiency, దీనిపైన ఎలా హెల్ప్ జరుగుతుందని చెప్పే ప్రయత్నంలో ఇళ్ల వైరింగ్లో కాపర్ కేబుల్స్, ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైండింగ్, మోటార్లో కాపర్ వైండింగ్, ఏసీలో copper, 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 copper. లాస్ట్కి మీ ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు వచ్చినప్పుడు మీ పూజారి గారు ఇచ్చే తీర్థము పట్టుకునేటటువంటి చెంబు కూడా దేంతో తయారై ఉంటుంది శ్రీధర్ గారు? కాపర్తో అయి ఉంటుంది. సో అది కాపర్ యొక్క గొప్పతనం. సో ఆ విధంగా కాపర్ అనేది మేము కేవలం 10 మంది నాలాగా కొలీగ్స్ అక్రాస్ the country ఉంటారు. ఒక 10 members headquartered in Mumbai వాళ్ళు ఉంటారు. So 20 members we work with the support of Ministry of Power, Bureau of Indian Standards, Energy Efficiency Services, Central Electricity Authority, different ministries, central గవర్నమెంట్తో పనిచేస్తూ ఉంటాం. మా వాళ్ళు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్లో మెంబర్గా ఉంటూ స్టాండర్డ్లో ఏం అమెండ్మెంట్ చేయాలి, ఏది చేస్తే మానవాళికి బెనిఫిట్ అవుతుంది. అదే కాకుండా ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ ఇస్తే బీఓక్యూ ఉంటుంది, బిల్ ఆఫ్ క్వాంటిటీ. అది ఎవరు తయారు చేస్తారు? గవర్నమెంట్ తయారు చేస్తుంది, స్టేక్ హోల్డర్ తయారు చేస్తారు, కన్సల్టెంట్ చేస్తారు, ఆర్కిటెక్ట్ చేస్తారు. మరి వాళ్ళకు కూడా అవేర్నెస్ ఇస్తూ గవర్నమెంట్ బైలాస్ని చేంజ్ చేయడానికి కూడా అక్రాస్ the country మేము పనిచేస్తున్నాము. ఇక్కడ స్టేట్లో అయితే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్, హెచ్ఎండిఏ, అట్లాగే జిహెచ్ఎంసి, డిటిసిపి, అందరు director, CEOs, secretaries, principal secretaries అందరితో మాట్లాడి మనం ఫైర్స్ రాకుండా ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ప్రొడక్ట్స్ వాడాలి, తర్వాత మన అమెండ్మెంట్ చేయటం వల్ల, బైలాస్ని స్ట్రాంగ్ చేయటం వల్ల బీఓక్యూలో కూడా స్టాండర్డ్ పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది కనుక మేము వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాం ఆల్ స్టేక్ హోల్డర్స్. ఆనందం మన వల్ల 10 మందికి మేలు జరుగుతుంది. ఆ 10 మంది చేసే మంచి పనుల వల్ల యావత్ భారత్, యావత్ ప్రపంచానికి అంటే ఈరోజు మనము ఒక యూనిట్ సేవ్ చేస్తే రేపు రాబోయే జనరేషన్కి మనం ఆ పవర్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో అందుకని ఈరోజు మంచి పనులు చేయటం వల్ల ఒక unit saved is one unit earned. Okay, ఒక యూనిట్ సేవ్ చేస్తే ఒక యూనిట్ని మనం ఫ్యూచర్కి ఇచ్చినట్టు. Safety electricity, energy efficiency, best practices ఇవన్నీ కూడా మా లక్ష్యం. తద్వారా భారతదేశాన్ని safe country, energy efficient country, ఆ విధంగా దేశాన్ని ఆ డైరెక్షన్లో పంపించే ప్రయత్నంలో మేము పనిచేస్తున్నాం ఇంటర్నేషనల్ కాపర్ అసోసియేషన్.